Hello friends, welcome back to our channel. 2025 సంవత్సరంలో టొయోటా మరోసారి మార్కెట్కు కొత్త ఊపుని తీసుకొచ్చింది. ఈసారి అడుగుపెట్టింది హై రైడర్ అనే మోడల్తో. కానీ దీన్ని చూసిన ప్రతి ఒక్కరూ ఒకటే మాట అంటున్నారు, ఇది మినీ ఫార్చునర్ అని. ఎందుకంటే ఈ కొత్త హై రైడర్ కారు లుక్స్ చూస్తే చాలు, కళ్ల ముందు ఫార్చునర్ మెరిసిపోతుంది. ముందు నుంచి చూస్తే దాని grille, headlight design, muscular body అన్నీ కలిపి చిన్నగా ఉంటుంది, కంట్రోల్లో ఉంటుంది, మైలేజ్లో మంచి ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ధర విషయంలో కూడా అందరికీ అందుబాటులోనే ఉంటుంది. ఇది హైబ్రిడ్ టెక్నాలజీతో వస్తోంది. అంటే పెట్రోల్తో పాటు ఎలక్ట్రిక్ మోటార్ కూడా పనిచేస్తుంది. ఇది రెండు విధాలా ప్రయాణించగలదు. ఒకవైపు ఫ్యూయల్ సేవింగ్, ఇంకోవైపు మంచి పవర్. సుమారు 25 కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇస్తుందని కంపెనీ చెబుతోంది. ఇప్పుడు పెట్రోల్ ధరలు చూస్తే ఇది పెద్ద లాభమే కదా. ఇంటీరియర్లోకి వెళితే వాహ్ అనిపిస్తుంది. 10.1 అంగుళాల touch screen display, dual tone dashboard, digital cluster, వెనుక ప్రయాణికులకు మంచి leg space, cooling AC ventilation ఇవన్నీ కలిపి ఒక లగ్జరీ ఫీలింగ్ ఇస్తాయి. టయోటా బ్రాండ్ అంటేనే నమ్మకం. అందులో హై రైడర్ మోడల్ ఫీచర్లు ఇస్తే అది మినీ ఎస్యూవీ అని ఎవరూ అనరు. గా ఉంది. ABS, EBD, hill hold assist, Toyota self charging, hybrid technology, dual air బ్యాగ్స్తో పాటు అడాస్ ఫీచర్లు కూడా అందిస్తున్నట్లు సమాచారం. అంటే రోడ్డుపై నడిచేటప్పుడు ఎంతో భద్రతతో ఉండే కారు ఇది. ఈ మోడల్ పలు వేరియంట్లలో వస్తోంది. అందులో బేసిక్ వేరియంట్ ధర సుమారు 11 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. టాప్ వేరియంట్ అయితే సుమారు 19 లక్షల వరకు వెళ్ళవచ్చు. కానీ ఈ ధరకు వచ్చే ఫీచర్లు చూస్తే ఇది వాల్యూ ఫర్ మనీ. పైగా ఇది టయోటా కదా, మన్నిక, సేవ, రీసేల్ వాల్యూ అన్నీ గ్యారంటీ. గ్రాండ్ విటార్తో కలిపి రూపొందించబడింది. అంటే టెక్నాలజీ మారుతిది, మిలిటరీ గ్రేడ్ బిల్డ్ టయోటాది కలిపితే ఫీచర్స్లోనూ నమ్మకంలోనూ పెర్ఫెక్ట్ బ్యాలెన్స్ అనే చెప్పాలి. అందుకే ఇప్పుడు చాలామంది ఫార్చునర్ కొనలేని వారు మినీ ఫార్చునర్గా ఈ హై రైడర్ను ఎంచుకుంటున్నారు. Smart look, hybrid mileage, safety, comfort అన్నీ ఒకే కారులో కావాలంటే ఇది మీకోసం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.